Hi hello నమస్తే, welcome back to కాస్త నవ్వు బ్రో కిర్రాక్ కామెడీ షో.
మోస్ట్ వాంటెడ్ అబ్బాయి మోగించు డోర్.
కాస్త నవ్వు బ్రోలో ఈరోజు మనం చేసే కంటెంట్ ఏంటంటే, నా లవర్తో నేను లేచిపోతే అక్కడ జరిగే సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి అది గైస్. లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్ళిపోదాం, let's watch it. అసలు నాకు తెలిసినంతవరకు తప్పు చేసి జైలుకి, ఏ తప్పు చేయకుండా ఎవరినైనా అమ్మాయిని అసలు ప్రేమించకూడదు. ఎందుకంటే రెండు ఒకటే. అన్నీ తెలుసుకుని నేను ఒక అమ్మాయిని ప్రేమించా, ఆ అమ్మాయితో నేను ఇప్పుడు లేచిపోవాలనుకుంటున్నా. అసలు ఏంది ఆడ జరిగే సిచ్యువేషన్స్ ఎట్టుంటాయి, నేను ఎట్ట లేపుకొని పోయినా, ఆ అమ్మాయి ఎవరు, అదే ఈరోజు మన కంటెంట్. అసలు నా లవర్ ఎలాంటిదంటే భయ్యా, ఎగ్జామ్ హాల్లో స్లిప్పులు పెట్టి రాస్తున్నారే, స్క్వాడ్ని తీసుకుని రాయంటే బాంబు స్క్వాడ్ని తీసుకొచ్చే రకం ఇది. ఎలాగైతేనేమి లేచిపోయి పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను, ఇంకా లేచిపోవాలి ఈ నైట్కి. అది వచ్చింది, వచ్చి బేబీ ఇప్పుడు నేను నీతో లేచిపోవడానికి వస్తాను, నాకు మా ఇంట్లో వాళ్ళు గుర్తొస్తారేమో అనింది. లేదు బేబీ ఖచ్చితంగా గుర్తురాదు. ఎందుకు అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావంటే, నీకన్నా ముందు మీ అక్కని లేపుకెళ్ళా, మీ అక్కకే గుర్తురాలా, ఇంక నీకు ఏడ గుర్తొస్తారు చెప్పు. సరేలే కానీ ఇప్పుడు మనం లేచిపోవాలి కదా, లేచిపోవాలంటే మనం ఊరు దాటిపోవాలి కదా, ఇప్పుడు మనకి ఎవరు హెల్ప్ చేస్తారంటే, నువ్వు అట్లా మాకు, నాకు నా ఫ్రెండ్స్ గోల్డ్ గోల్డ్ నా ఫ్రెండ్స్ నా ఫ్రెండ్స్ వస్తారు హెల్ప్ చేయడానికి అని. సరేలే నువ్వు నైట్ మనం లేచిపోయేటప్పుడు ఎవరికైనా కాల్ చేయి, ఆ రాజేష్ గాడికి మాత్రం అసలు కాల్ చేయొద్దు. అదేంది రాజేష్ గాడికి ఎందుకు కాల్ చేయొద్దు అంటే, లాస్ట్ టైం నేను వేరే వాడితో లేచిపోయేటప్పుడు నన్ను అనుకుని మా అమ్మని నిద్ర లేపాడు.
చామంతి పూబంతి చిన్నారి.
సరేలే బేబీ ఇప్పుడు మనం లేచిపోతాం కదా, లేచిపోయేటప్పుడు ముందు మనకు ప్లేస్ అనుకోవాలి కదా, ఏ ప్లేస్ దగ్గరికి రావాలి నేను చెప్పు అంటే, ఊరి చివరి చింత చెట్టు ఉంది కదా, ఆ చింత చెట్టు దగ్గరికి రా, నైట్ పన్నెండు గంటలకు రా అని చెప్పా. అయ్యో బేబీ ఆ చింత చెట్టు దగ్గరికి అస్సలొద్దు, మనం పక్కాగా దొరికిపోతాం. అదేంది బేబీ అంత కాన్ఫిడెంట్గా ఎలా చెప్తున్నావు దొరికిపోతామంటే, అంటే లాస్ట్ టైం ఆ సాయి గడితో లేచిపోయేటప్పుడు అక్కడే దొరికా. ఏమి ఎలాగైతేనేమి అమ్మ ఇంట్లో నుంచి వచ్చింది, మా ఫ్రెండ్స్ హెల్ప్తో అమ్మ ఇంట్లో నుంచి వచ్చింది. మేము బయటకు వచ్చాం, చింత చెట్టు దగ్గర నుంచి బస్సు ఎక్కి, బస్సు నుంచి మళ్ళీ వేరే చోట దిగి, ఆడ మళ్ళీ వేరే బండి ఎక్కి మేము వచ్చాం. రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాం. రైలు వచ్చింది, మేము రైలు ఎక్కాం. రైలు ఎక్కిన తర్వాత మా మా ముందు సీట్లో ఒకడు ఉన్నాడు, వాడు అడిగాడు లేచిపోయి వస్తున్నారు కదా అని. అవును అంకుల్ అని. ఎక్కడికి వెళ్తున్నారంటే, ఇట్లా మా ఫ్రెండ్ ఉన్నాడు, మా ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నాం. సరే అంకుల్ మీరు ఎక్కడికి వెళ్తున్నారు అన్న. అదేంటనయ్యా ఈ మధ్య ఏం చేసినా తెలియట్లేదు, అదొక జబ్బు వచ్చిందయ్యా నాకు. మీ ఆవిడకి కూడా ఇదే జబ్బు కదండి అన్నాడు. అవును బాబు నీకెలా తెలుసు, ఇందాక నుంచి నువ్వు అనుకుని నా చేయి బిసుకుతుంది.
వేసేసాడు, బాగా వేసేసాడు.
సరే ఈలోపు ఈడైపోయాడు. ఈడైపోతే పైన ఒకడు ఉన్నాడు, పైన ఒకడు ఉన్నాడు. రే ఇందాక నుంచి సమాసాల మీద ఈగలు వెళ్తున్నాయి చూసుకోవద్దా? ఓరి నీ అబ్బా, ఇందాక నుంచి నీ పక్కన ఉండడు నీ పెళ్ళ మీద వెళ్తున్నాడు, ముందు నువ్వు అది చూసుకో.
సరే అని ఇంకా మేము రైల్వే స్టేషన్ దగ్గర దిగాము. దిగి మా ఫ్రెండ్ గారికి కాల్ చేసాం. మా ఫ్రెండ్ వచ్చాడు, బైక్ వేసుకొని రూమ్కి తీసుకెళ్ళాడు. వాడు అమ్మాయిని చూశాడు. అబ్బా బావా అమ్మాయి కొత్త వాళ్ళు ఉంది బావా, రే నేను అర్జెంటుగా మందు మానేసి ఇలాంటి అమ్మాయిని లవ్ చేస్తారా? వీడికి తెలియని విషయం ఏంటంటే భయ్యా, లవ్ చేసిన తర్వాత అది పెట్టి టార్చర్కి మళ్ళీ ఆ మందు తాగాలి వీడు. ఇది ఇలా ఉంటే నేను తీసుకుని వచ్చిన డబ్బులన్నీ అయిపోయినాయి. ఊర్లో ఉన్న మా ఫ్రెండ్కి ఫోన్ చేశా. అరే చెప్తున్నాను, అరే మావా మన సందులో సంధ్య ఉంది కదరా, నీకు తెలుసు అంటే, నాకెందుకు తెలీదు, నిన్నగాక మొన్నే దాంతో ఓయకపోయింది. తర్వాత నాకు అర్థమైన విషయం ఏంటంటే భయ్యా, నాకు బంగారం ప్లేట్ దొరికింది అనుకున్నా, కానీ తర్వాత తెలిసింది ఎవడో తిని పడేసిన ఎంగిల్ ప్లేట్ దొరికిందని. ఫైనల్గా నేను చెప్పొచ్చేది ఏంటంటే భయ్యా, లవ్ మ్యారేజ్లు వద్దు, అరేంజ్ మ్యారేజ్లే ముద్దు. అది చల్లబడండి అరేంజ్ మ్యారేజ్ చేసుకొని, లవ్ మ్యారేజ్ చేసుకుని ఇలాంటి కష్టాలు పడొద్దండి. అది మీరు కూడా ఎవరైనా అమ్మాయిని లేపుకొని వెళ్ళి ఏమన్నా చేసుంటే కింద కమెంట్ చేయండి. అది గాయస్ ఈరోజు మన కంటెంట్. మరో మంచి ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. Bye guys.